బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్స్ కావాలన్నా అవి కూడా డైరెక్ట్ కంపెనీ నుంచి ఎక్కడ దొరుకుతాయని అటు ఇటు వెళ్ళి విసిగిపోయారా? అది కూడా లో బడ్జెట్ లో న్యూ బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఇక్కడికి వెళ్ళాలి. అది మన Mansarover Fashion కి రావాలంటే మన Mansarover Fashion లో డైరెక్ట్ కంపెనీ నుంచి మీ ఇంటికి పంపించే బాధ్యత అని చెప్పే కంపెనీ మన Mansarover Fashion. స్టార్టింగ్ రేట్ గురించి మాట్లాడాలంటే కేవలం హండ్రెడ్ రూపీస్ నుంచి starting three thousand four thousand range వరకు అయితే కలెక్షన్స్ ఉంటాయి. బట్ ఇవన్నీ కలెక్షన్స్ కావాలి కానీ రోజు మీ ముందటికి ఓపెన్ చేయంగానే ముందటికి రావాలంటే ఏం చేయాలి? మన ఛానల్ ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు న్యూ న్యూ డిజైన్స్ ఏవైతే మేము రోజు అప్లోడ్ చేస్తూ ఉంటామో వీడియోస్ అవి మీ ముందటికి వస్తుంటాయి. దానివల్ల ఒక మెయిన్ కంపెనీ మీరు అస్సలకే మిస్ కాకుండా చూస్తారు. ఈ రోజు మీకోసం నేను తెచ్చిన కలెక్షన్స్ వచ్చి ప్యూర్ వెయిట్లెస్ శారీస్ ఉంటాయి. వెయిట్లెస్ అంటే స్మూత్ గా లైట్ వెయిట్ గా ఉన్న శారీస్, డిజిటల్ ప్రింట్ తోటి ఉండి దాంట్లో కూడా విత్ జకాట్ బోర్డర్ తోటి వచ్చి హైలైట్ గా శారీ ఉంటది. శారీ లెంత్ అండ్ కట్ గురించి మాట్లాడాలంటే మన Mansarover Fashion లో లెంత్ వచ్చి కంపల్సరీ మీకు వచ్చి సిక్స్ థర్టీ లెంత్ తోటి ఉంటది. ప్యూర్ క్వాలిటీలో లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ తోటి ఉంటాయి. ప్రతిరోజు మీ గురించి నేను వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. బట్ వీడియోస్ లో ఎన్నైతే చూపిస్తామో అవి కేవలం వచ్చి ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వీడియోలో స్టోర్ లో ఎన్ని కలెక్షన్స్ ఉంటాయో అవన్నీ అయితే మనం చూపెట్టలేం కదా. అందు గురించే ఐడియా గురించి మీ ముందటికి నేను న్యూ న్యూ డిజైన్స్ తోటి అయితే ఏవైతే ట్రెండింగ్ డిజైన్స్ నడుస్తున్నాయో ఆ డిజైన్స్ తోటి అయితే మీ ముందటికి నేను వస్తూ ఉంటాను. కంపల్సరీ ప్రతి ఒక్క క్వాలిటీ అనేది మీరు కంపల్సరీ ప్రతి ఒక్క క్వాలిటీ మీరు చెక్ చేయండి. ఇక్కడ నుంచి మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ తోటి ఉంటాయి. Super super concepts, new creations కావాలి, అది కూడా డైరెక్ట్ స్టోర్ లో పెట్టగానే సేల్ కావాలంటే మన Mansarover Fashion తోటి అయితే మీరు కంపల్సరీ కనెక్ట్ అవ్వాలనుకో కొద్దిగా బడ్జెట్ తోటి కూడా న్యూ బిజినెస్ అనేది ఓపెన్ చేయొచ్చు. మీ దగ్గర ఎక్కువ బడ్జెట్ లేకున్నా లేకపోతే ఇంట్లో నుంచి స్టార్ట్ చేయాలనుకున్నా కానీ టెన్ టు ఫిఫ్టీన్ థౌజండ్ లో కూడా మీరు ఒక స్మాల్ బిజినెస్ అనేది ఇంట్లో నుంచి స్టార్ట్ చేయొచ్చు. అది కూడా ప్యూర్ క్వాలిటీ ఉన్న కలెక్షన్స్, అవి కూడా కట్ క్వాలిటీ మెయింటైన్ చేసేది మన Mansarover Fashion. ప్రతి ఒక్క క్రియేషన్స్ అనేది మీకు న్యూ న్యూగా అయితే కంపల్సరీ దొరుకుతాయి. అవి కూడా మీకు వచ్చి వెయిట్లెస్ శారీస్ అయినా, ఫ్యాన్సీ శారీస్ అయినా, పట్టు శారీస్ అయినా మీకు ఏ క్వాలిటీ కావాలంటే ఆ క్వాలిటీ బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్స్ అయితే మీ స్టోర్ లో పెట్టగానే సేల్ కలి అయ్యే కలెక్షన్స్ తోటైతే మీ ముందటికి మేము వస్తూ ఉంటాము. ఇంకోటి వచ్చి ఈ రోజు మీకోసం అయితే నేను న్యూ డిజైన్స్ తోటి అయితే మేము ముందటికి వచ్చాను. అవి కూడా డోలా సిల్క్, చందేరి కాటన్ వచ్చి మనకి వెయిట్లెస్ లో సిరోస్కి వర్క్ లో వచ్చి ట్రెండింగ్ డిజైన్స్ తోటి అయితే మేము ముందటికి వచ్చాను. ఈ శారీ చూడండి, మనకి మొత్తం డిజిటల్ ప్రింట్ ఉంది, లైట్ మెహందీ కలర్ ఉంది. మధ్యలో ఏదైతే బాడీలో ఇచ్చారో అవి వచ్చి మనకి మొత్తం మల్టీ కలర్ లో వచ్చి మనకి దాంట్లో వర్క్ అనేది కూడా ఇచ్చారు హైలైట్ గా. ఇంకోటి వచ్చి చాలా మందికి చెప్పాల్సింది ఒకటే, మన సౌత్ లో తెలంగాణ అయినా ఆంధ్ర అయినా ఒక్క డిజైన్ అనేది అస్సలకి హోల్డ్ అనేది కాదు. అదేంటిదంటే కలంకారీ ప్రింట్ శారీస్. కలంకారీలో వచ్చి మనకి ప్రతి ఒక్క క్వాలిటీలో అయితే ఈ టైప్ లో light and dark dark combination లో ఉంచి హైలైట్ గా చిన్న చిన్న ఎలిఫెంట్స్ తోటి పికాక్ డిజైన్స్ తోటి అయితే వచ్చి ప్యూర్ క్వాలిటీ ఉన్న శారీస్ అండి. ఈ శారీస్ అయితే రేట్ గురించి మాట్లాడాలంటే ఏదైతే శారీ చూపిస్తున్నానో అది వచ్చి కేవలం టూ ఎయిటీ రూపీస్ నుంచి స్టార్టింగ్. డోలా సిల్క్ లో మన దగ్గర వచ్చి మైసూర్ డోలా కావాలన్నా, ప్యూర్ డోలా కావాలన్నా, ముగ్ధా సిల్క్ కావాలన్నా, ఏ శారీస్ కావాలన్నా కానీ లో బడ్జెట్ లో వచ్చి మన దగ్గర ఉంటాయి. వన్ నైన్టీ రూపీస్ నుంచి డోలా కలెక్షన్స్ అయితే స్టార్ట్అప్. Do one ninety నుంచి six hundred seven hundred range వరకు ప్యూర్ క్వాలిటీస్ ఉన్న డోలా సిల్క్ శారీస్ దొరుకుతాయి. డోలాలో కూడా మీకు ప్రతి ఒక్కటి వేరే వేరే ఫ్యాబ్రిక్, వీటిలలో కూడా క్వాలిటీస్ ఉంటాయి. మనకు వచ్చి ప్లేన్ లో కావాలంటే ప్లేన్ లో, మధ్యలో వచ్చి ఇలా రికో జరీ తోటి వచ్చి రికో జరీ, బాడీ మొత్తం వచ్చి మనకి డిజిటల్ ప్రింట్ కావాలన్నా, లేకపోతే మధ్య మధ్యలో ప్లేన్ వచ్చి స్టైలిష్ గా మీకు మధ్య మధ్యలో డిజిటల్ ప్రింట్ కావాలన్నా కానీ మనకు న్యూ కాన్సెప్ట్ తోటి ఇక్కడ నుంచి దొరుకుతాయి మన Mansarover Fashion నుంచి. ఇంకా ఈ సారీ చూడండి, ప్యూర్ విస్కోస్ జార్జెట్ అంటారు కదా, అది పేరుతోటి సేల్ అయ్యే కలెక్షన్స్ అవి వచ్చి వెయిట్లెస్ శారీస్. ఇంకోటి వచ్చి జారా శారీస్. ఏదైతే వెయిట్లెస్ శారీస్ ఉంటాయో విస్కోస్ శారీస్ అవే మనకి ప్రతి ఒక్క శారీస్ మీద వచ్చి జారా ఫ్యాబ్రిక్ అని చాలా ట్రెండింగ్ లా నేమ్ పెట్టి ప్రతి ఒక్క కెట్లాగ్ నేమ్ తోటి ఫ్యాబ్రిక్ నేమ్ అనుకొని అనుకుంటున్నారు మీరు. ఇలాంటి కలెక్షన్స్ కావాలి, ప్యూర్ క్వాలిటీ ఉన్న కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి, అది కూడా కొద్దిగా అమౌంట్ ఉంది, ఇంత పెద్ద కంపెనీ మాకు మాల్ ఇస్తారో ఇవ్వరో అని భయపడకుండా స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్ కి కాల్ చేసి ఆన్లైన్ టీం వాళ్ళతోటి మాట్లాడొచ్చు. టెన్ టు ఫిఫ్టీన్ థౌసండ్ తోటి కూడా మీరు ఇంట్లో కూర్చొని న్యూ బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. ఇంకోటి వచ్చి ఛానల్ ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి కంపెనీ సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకో మీ బిజినెస్ అయితే డబుల్ గ్రోతింగ్ చేసుకోవచ్చు. ఆ జిమ్మెదారీ మాది అని చెప్పే కంపెనీ మన Mansarover Fashion. ఇక నవీన ఎప్పుడు వచ్చినా కానీ మేము ముందటికి న్యూ డిజైన్స్ తోటి, ట్రెండింగ్ కలెక్షన్స్ తోటి, ట్రెడిషనల్ లుక్ కలెక్షన్స్ తోటి అయితే మేము ముందటికి వస్తూ ఉంటుంది. నేను నవీన మళ్ళీ వేరే వీడియోలో మీకు సరికొత్త కలెక్షన్స్ తోటి వస్తాను. అంతవరకు నమస్కారం.